స్క్రీన్ మీద రామ్ చరణ్ గారి ఆ హుక్ స్టెప్పులు చూసిన తర్వాత ఏమనిపించింది? మీ పాట, రామ్ చరణ్ గారి స్టెప్పులు, రత్నవేలు గారి పిక్చరైజేషన్.
ఫస్ట్ టైం కదా నాకు అది ఆనందం.
హ్మ్.
అండ్ పాటకి మెయిన్ అసెట్ రామ్ చరణ్ గారండి.
హ్మ్.
అంటే ఆయన ఆ ఎనర్జీ లెవెల్స్ చూస్తే చాలా డీటెయిలింగ్ ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ ఆయన డ్యాన్స్ కూడా చాలా డీటెయిల్గా, అంటే ప్రతి పిన్ పాయింట్ ఒక రాజమౌళి గారి దర్శకత్వం లాగా రామ్ చరణ్ గారి స్టెప్ డ్యాన్స్ ఉంటుంది.
అవును. స్టెప్పులు. హ్మ్. హ్మ్.
అది చాలా ఎక్కడ ఒక చిన్నది కూడా మిస్ అవ్వరు, ఆయన కాంప్రమైజ్ అవ్వరు.
హ్మ్.
చాలా ఎంత ఎనర్జీ ఉంది పాటలో, ఒక ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడికి ఉండే ఎనర్జీ పాటలో ఏమీ కాకుండా చాలా అలవోకగా నాకు భలే అనిపించింది.
హ్మ్.
ఫస్ట్ చంద్రుల్లో ముక్క అని రామ్ చరణ్ గారు వచ్చి ఇలా అది ఫస్ట్ అసలు
హ్మ్. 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 ఆ బ్యాటింగ్ స్టెప్ కూడా అది కూడా
ఆయన కూడా మన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చాలా నెక్స్ట్ లెవెల్లో.
అవును.
ఆయనకి గ్యాలరీ ఏం చేస్తే చూస్తారు అన్నది కూడా తెలుసు, పల్స్ తెలుసు.
పల్స్ తెలుసు. హ్మ్. అవును.
దాంట్లో జానీ మాస్టర్
పైగా చరణ్ గారితో జానీ మాస్టర్ ఆహ్, ఆ బాండింగ్ వేరే ముందు నుంచి.
బాగుంటుంది, బాగుంటుంది. స్టెప్స్ కూడా ఆయన భలే కంపోజిషన్, చాలా థాట్ ప్రాసెస్ చాలా బాగుంటుంది.
హ్మ్.
నాకు అనిపించింది ఈ సినిమా చూసాక. అంటే మన పాట రాసే వరకు మనం పట్టించుకో ఏ క్రాఫ్ట్ని, మన పాట చేసిన వరకు నాకు అనిపించింది.
అవును. అవును. <chuckles>
ఈయన ఆయనకి నేను మెసేజ్ కూడా పెట్టా, మీ అసలు సోషల్ మీడియా మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తుందని.
హ్మ్.
అంటే ఏంటి సార్ బాగా చేశారని అంటే thank you sir.
<chuckles> హ్మ్.
అలాగా చాలా ఆయన కొరియోగ్రఫీ బాగుంది. రామ్ చరణ్ గారి energy next level. At the same time Rahman గారి మ్యూజిక్, ఇంకా దాంట్లో నేను మధ్యలో నా ప నా పదాలు ఇరుక్కున్నాయి కాబట్టి అది చాలా ఆనందమైన విషయం.
ఆ ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుందండి.
అయ్యో రత్నవేలు గారు మరో మరొక విశేషం ఏంటంటే ఆర్యా టు ఉప్పెనంత ప్రేమకి అప్పుడు డిఓపి ఆయనే.
ఆ లొకేషన్స్ అవి చాలా కొ రత్నవేలు గారు. ఆహా! ఆ!
నేను వెళ్ళి పలకరించినప్పుడు అన్నారు, ఏ నాకు నాకు గుర్తుంది, I remember you అని చెప్పారు అన్నారు. Thank you sir, అంత హిట్టే అవ్వాలి ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్.